ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలసో వికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం సహస్రనామంలోని సంక్షిప్త భావార్థాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం. 14వ నామం పురుష. ఓం పురుషాయ నమః. తన గుణానుభవమును అధికముగా ఇచ్చువాడు. ఋషులు మానవ దేహమును నవద్వారముల పురమును వర్ణించి ఉన్నారు. అర్జున, పురుషుడు తాను చేయకుండా చేయించకుండా నవద్వారములు గల ఈ దేహం అనే ఇంట్లో మానసికంగా కర్మలను త్యజించి పరమాత్మ రూపము నిలిచి ఉండమని అని భగవద్గీత 5వ అధ్యాయం 13వ శ్లోకం. 15వ శబ్దం నామం సాక్షి. ఓం సాక్షిణే నమః. తన వల్ల ఆనందించు వారిని చూసి తాను ప్రీతుడై కటాక్షించువాడు. చక్కగా సమస్తమును దర్శించువాడు సాక్షి అని పాణిని వ్యాకరణం తెలియజేస్తుంది. జీవులెల్లరూ చేయు కర్మలకు వారి వారి అనుభూతులకు ఆత్మసాక్షిగా వ్యవహరిస్తున్నది. వాటి వల్ల ప్రభావితం కాకుండా కేవలం సాక్షిగా మాత్రమే వ్యవహరిస్తున్నది. 16 నామం క్షేత్రజ్ఞ. ఓం క్షేత్రజ్ఞాయ నమః. ముక్తులను తాను అనుభవించుటకు తగిన శరీరమున సంగవాడు. శరీరమనగా క్షేత్రమనగా శరీరం, జ్ఞ అనగా తెలుసుకున్నవాడు, క్షేత్రజ్ఞ అనగా శరీరంలో జరుగు క్రియలన్నింటినీ తెలుసుకున్నవాడు. అర్జున, ఈ శరీరమే క్షేత్రమని పిలువబడుచున్నది. దీన్ని ఎరిగిన వారిని క్షేత్రజ్ఞుడు జ్ఞానులందరూ. నువ్వు నన్ను అన్ని క్షేత్రములు ఎందుండు క్షేత్రజ్ఞునిగా జీవాత్మగా తెలియము. క్షేత్రజ్ఞుని యొక్క అనగా ప్రకృతి యొక్క పురుషుని యొక్క యథార్థ స్వరూపం తెలియటే జ్ఞానం అని నా మతం. భగవద్గీత 18వ అధ్యాయం 2వ శ్లోకం. అక్షర. ఓం అక్షరాయ నమః. 17వ నామం. ఎంత అనుభవించినను తరగని గుణములు కలవాడు. అక్షరమనగా నాశనము లేని, దేశకాలకు అతీతమైనది. శ్రీ భగవానుడు పరమైనది, అక్షరమైనది బ్రహ్మం. భగవద్గీత 8వ అధ్యాయంలో 3వ శ్లోకం. తదుపరి 3వ శ్లోకం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమాన్ కేశవ పురుషోత్తమః.
యోగ 18వ నామం. ఓం యోగాయ నమః. ముక్తికి సాధనమగువాడు. ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి జీవాత్మ పరమాత్మలను ఏకభావం పొందుట యోగం. ఈ ఏకత్వ భావన పొందుటకు సాధనం గమ్యం శ్రీ మహావిష్ణువు. తదుపరి 19 యోగ విధాం నేత. ఓం యోగ విధాం నేత్రే నమః. కర్మ జ్ఞానాది సాధనాంతరులకును ఫలమునొసంగువాడు. యోగమును విచారించి గ్రహించి అనుభవించు మహాత్ములు యోగ విధులు. అట్టి యోగ విధులను నడిపించి దారి చూపువాడు యోగ విధాంనేత అనబడుతున్నాడు. ప్రధాన పురుషేశ్వర. ఓం ప్రధాన పురుషేశ్వరాయ నమః. ప్రకృతికి జీవునకు నియామకుడు. ప్రకృతమనగా ప్రకృతి ప్రధానముగా ప్రకృతి మాయ, పురుషుడనగా జీవుడు. ఈ రెండిటికి మాయకు జీవికి ప్రభు ఈశ్వరుడు. బ్రహ్మయే పరబ్రహ్మయే మాయగను జీవునిగను ప్రభుగను వ్యక్తమవుతున్నాడు. ప్రకృతి భవబంధాల నుంచి పురుషునిగా విడిపించి రక్షించు వాడై ఉన్నాడు. ఇక్కడ నుంచి 21వ నామం నుంచి 42 నామాల వరకు భక్తుల విఘ్నము పారదోలవాడు. 21 నామం నారసింహ వపుః. ఓం నారసింహ వపుషే నమః. నరసింహ శరీరధారియగువాడు. విష్ణు అవతారమైన నరసింహం సగం మానవాకారముగాను సగం సింహాకారంతో వెలిసిన హిరణ్యకశిపుని వధించి అతని పుత్రుడు తన భక్తుడైన ప్రహ్లాదుని ఉద్ధరించినవాడు. 22వ నామం శ్రీమాన్. ఓం శ్రీమతే నమః. శ్రీ అనగా లక్ష్మీదేవి. ఆమె యొక్క శ్రీ మహావిష్ణు వక్షస్థలము శాశ్వతముగా నివసించిన ఐశ్వర్యప్రధాయని అయిన లక్ష్మీదేవిని తన వక్షస్థలము ధరించిన ఆదిదేవుడు శ్రీమాన్ అయను. 23వ నామం ఓం కేశవ. ఓం కేశవాయ నమః. ఆశ్చర్యమును కలిగించు అందమైన కేశములు గలవాడు కేశవ. మనోహరమైన కేశములు కలిగిన నడిచే కేశవ నామం ఏర్పడింది. కేశి అయిన రాక్షసుని చంపిన వాడని మరొక అర్థం. 24 పురుషోత్తమ. ఓం పురుషోత్తమాయ నమః. పురుషులందరిలో ఉత్తముడు. ఓ అర్జున, నేను నాశనమగు జడవర్గమును క్షేత్రము కంటే పూర్తిగా అతీతుడు, అక్షరుడైన జీవాత్మ కంటే ఉత్తముడు. అందరిచే లోకములందు వేదములందు పురుషోత్తమును ప్రసిద్ధిగాంచింది. భగవద్గీత 15-18 అధ్యాయంలో సమస్త లోకములో పురుషుల కంటే గొప్పవాడు. శ్రీ జయ శ్రీరామ్.